హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొన్ని రోజులుగా మన ఛానల్లో నా వీడియోస్ పెట్టలేదు కదండి. కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల నేనైతే వీడియోస్ పెట్టడం లేదండి. ఇక నుంచి ప్రతిరోజు పెట్టడానికి ట్రై చేస్తాను. తొలి ఎలాగ నాకు ఆదరించారో ఇప్పుడు అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? అయితే మంగళవారం రోజు నేను అంటే మనము నైటే భోజనాలు అంతా అయిపోయిన తర్వాత చక్కగా మనము గిన్నెలు అన్నీ తోమేసుకొని స్టవ్ అనేది అంటే కిచెన్ ప్లాట్ఫామ్ అనేది నీట్గా శుభ్రం చేసుకోవాలండి. అంటే సోమవారం నైటు, మంగళవారం కానీ శుక్రవారం కానీ లక్ష్మీవారం కానీ మనం ఆగ్నేయ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అన్నానికి మనకి ఎప్పుడూ లోటు అయితే ఉండదండి. వంశపారపర్యంగా చాలా బాగుంటుంది. ఆ ఆగ్నేయ దీపం ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా నేనైతే స్టవ్నంతా నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకొని దా స్టవ్కి కూడా మనము బొట్లు పెట్టుకోవాలి. పూర్వం రోజుల్లో మన అమ్మమ్మలు తాతమ్మలు చక్కగా పొయ్యి అనేది అలికి పెట్టుకునే వాళ్ళండి. అలికి పెట్టి ముగ్గులు పెట్టేవా పెట్టేవాళ్ళు. పెట్టిన తర్వాతే స్టవ్ అనేది వెలిగించ అంటే సారీ అండి పొయ్యి అనేది వెలిగించుకునే వాళ్ళండి. ఇక్కడ మనకి పొయ్యిలు లేవు కదా, స్టవ్నే చక్కగా కడిగేసుకొని బొట్లు పెట్టుకోవాలి. వరిపిండితో మనము బొట్లు పెట్టుకోవాలి. కొంచెం పసుపు కుంకుమ పెట్టుకుంటే మంచిదండి, శ్రేష్టం కూడా, ఆ ఇంటికి శుభం జరుగుతుందండి. ఏదైనా ఎక్కువ ఆడవాళ్ళము ఎక్కువగా మనము స్టవ్ దగ్గరే కదండి, కిచెన్లోనే కదా ఎక్కువ మన పని అనేది ఉంటుంది. అందుకోసం కిచెన్ అనేది ఎంత క్లీన్గా ఉంటే అంత మంచిదండి, ఓకేనా? ఆగ్నేయ దీపం మీరు శుక్రవారం పెట్టుకుంటారా, లక్ష్మీవారం పెట్టుకుంటారా, మంగళవారం పెట్టుకుంటారా అనేది మీ చాయిస్ అండి. పెట్టుకునేటప్పుడు మనస్తృప్తిగా అమ్మవారికి తాంబూలం సమర్పించి చక్కగా దీపారాధన చేసుకొని అన్నపూర్ణదేవికి దీపారాధన చేసి అమ్మవారికి నైవేద్యం కూడా సమర్పించాలండి. లేదు ప్రతిరోజు మాకు ఓపిక ఉంది అని పెట్టుకుంటే ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే అమ్మవారికి ఒక వెండి గిన్నెలో కానీ ఇత్తడి గిన్నెలో అమ్మవారి ప్రతిమ పెట్టుకొని ఒక మూల అంటే ఆగ్నేయం మూల పెట్టుకుంటే స్టవ్కి మనకి రైట్ వైపు ఉంటుందన్నమాట ఆగ్నేయం. అక్కడ పెట్టేసుకొని చక్కగా మనం ముగ్గు వేసుకొని ప్రతిరోజు అక్కడ ఆగ్నేయం దీపం రోజు పెట్టకపోయినా అగరబత్తి చూపించినా సరిపోతుంది, ఓకేనా? అమ్మవారిని ఆ బియ్యాన్ని నెల రోజుల వరకు అలాగే కదపల కదపకంట ఉండాలండి. నెల రోజుల తర్వాత మళ్ళీ అవి మనం మార్చుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే చిన్న రోలు ఉంటే రోలుకు కూడా మనము మన సాంప్రదాయం ప్రకారము రోలుకు కూడా పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని చక్కగా దాన్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించి కొంచెం అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అది గౌరీదేవి స్వరూపంగా మనం భావించాలి, ఓకేనా? మన పూర్వీకులు అంటే మనకి ఇంట్లో అన్నీ ఉండేవి కదండి పూర్వము, రోలు, రోకలి ఇవన్నీ ఉండేవి కదండి. ఇప్పుడు స్టి స్టి సారీ అండి, సిటీ లైఫ్ మనము అనుభవిస్తున్నాం కాబట్టి మనం చిన్నగా మనం తెచ్చుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇక్కడ అమ్మవారికి నిండు తాంబూలం అయితే ఇచ్చానండి. ఇచ్చి దీపారాధన చేసుకొని మనస్తృప్తిగా అమ్మవారికి, అమ్మ నా బిడ్డల్ని నా భర్తని కాపాడు, ఎటువంటి అన్నానికి లోటు లేకుండా నా వంశపారపర్యంగా నన్ను కాపాడు తల్లి అని మనము మనస్ఫూర్తిగా అమ్మవారికి వేడుకోవాలి. ఆ తర్వాత మనము హారతి అయితే ఇవ్వాలి. ఇలా మనము శుక్రవారము మనస్తృప్తిగా ఆగ్నేయ దీపం ఇలా పెట్టుకొని అమ్మవారికి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. లేదు మాకు టైం కుదరదు అంటే చక్కగా ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు దగ్గర ఒక ఇత్తడి గిన్నెలో కానీ రాగి ప్లేట్లో కానీ అమ్మవారి ప్రతిమ అనమాట చిన్నది అన్నపూర్ణాదేవిది పెట్టేసుకొని మనం దీపం పెట్టకపోయినా సరే అగరబత్తి చూపించినా సరిపోతుంది. ఆ తర్వాతే మనము ఇంట్లో పని అనేది స్టార్ట్ చేసుకోవాలి కిచెన్లో. ఓకేనా? ప్రతి ఇల్లాలు ఇలా చేస్తే ఆ ఇంటికి చాలా శుభం జరుగుతుందండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.